ఫ్రెండ్స్, ఓ పవిత్ర ప్రదేశం, లక్షలాది భక్తుల విశ్వాస కేంద్రం. కానీ అదే ప్రదేశం ఓ రహస్య గుహల వేదిక అయిందంటే మీకు నమ్మకంగా ఉందా? ఇది కథ కాదు, ఇది నిజం. ఇదే ధర్మస్థళ ఫైల్. 2025 జూలై నెలలో కర్ణాటకలోని పవిత్ర స్థలం ధర్మస్థల నుండి సంచలన విషయాలు బయటికి వచ్చాయి. ఒక మాజీ శానిటైజేషన్ వర్కర్ తన గత జ్ఞాపకాలను బయటపెట్టి ఒక ఫైల్ను ప్రభుత్వానికి సమర్పించాడు. ఆ ఫైల్లోని విషయాలన్నీ దేశాన్ని ఊపేశాయి. అతని ప్రకారం 1995 నుంచి 2014 వరకు అనేక మహిళలు, చిన్నారులు అత్యాచారానికి గురై హత్యకు గురయ్యారని, వారి శవాలను రహస్యంగా పాతిపెట్టినట్టు చెప్పాడు. ఆ ఫైల్లో ఫోటోలు ఉన్నాయి, ఎముకల చిత్రాలు ఉన్నాయి, వాటి మ్యాప్స్, 367 మంది మిస్సింగ్ వ్యక్తుల లిస్టులు ఉన్నాయి. ఓ భయంకరమైన నిజం వెనుక దాగిన అనేక ప్రశ్నలు. ఈ విషయం వెలుగు చూసిన వెంటనే కర్ణాటక రాష్ట్ర వ్యాప్తంగా ప్రకంపనలు ఏర్పడ్డాయి. జూలై 3న ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. జూలై 10న అతనికి సాక్షి రక్షణ లభించింది. కోర్టులో ఆధారాలు సమర్పించడంతో ప్రజల దృష్టి మొత్తం ధర్మస్థల వైపు మళ్ళింది. కర్ణాటక ప్రభుత్వం వెంటనే స్పందించి ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ని నియమించింది. ఈ బృందానికి ప్రముఖ పోలీస్ అధికారి ప్రణబ్ మెహంతి నేతృత్వం వహిస్తున్నారు. ఇప్పటికే అనేక ప్రదేశాల్లో శవ అవశేషాలు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఇదంతా నిజమేనా లేక ఎవరో కుట్ర చేస్తున్నారా అనే ప్రశ్నలు రాజకీయంలోనూ తలెత్తాయి. కొంతమంది నాయకులు ఇది దేవస్థానం పరువు తీసే కుట్ర అంటున్నారు. ఇప్పటికే ఈ కేసుపై వేల వీడియోలు, పోస్టులు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. బెంగళూరు కోర్టు 8842 లింకులను తొలగించాలని ఆదేశించింది. ఎందుకంటే విచారణకు ముప్పుగా మారవచ్చని భావించారు. ఇక ప్రజల్లో భయాందోళనలు, భక్తుల్లో అయోమయం, దీని వెనుక ఉన్న అసలు నిజం తెలుసుకోవాలన్న తపన. అసలు ఈ ఆరోపణలు నిజమైతే ఇది మన దేశ చరిత్రలో అత్యంత ఘోరమైన మానవ హక్కుల ఉల్లంఘన కావచ్చు. ఈ కేసు ఇప్పుడే మొదలైంది. నిజాలు వెలుగులోకి రావాలి. బాధితులకు న్యాయం జరగాలి. తప్పు చేసిన వారు ఎంత బలమైన వారైనా శిక్షించబడాలి. మనమందరం కనీసం ఒక ప్రశ్న అడగాలి. ఒక పవిత్ర స్థలం చీకటి రహస్యాల గుహగా మారిపోయిందా? ఇదే ధర్మస్థళ ఫైల్. ఇలాంటి మరిన్ని ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.